Hi hello welcome to our channel Smart Life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఆ భగవంతుని దయ వల్ల అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నా ప్రతి వీడియోలో అప్లోడ్ చేసిన విధంగానే నేను పెట్టే వీడియోస్ ఎవరికైనా కూడా నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే షేర్ చేయండి. కానీ కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా subscribers please like and share. మీ అమూల్యమైన కామెంట్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా నేను పెట్టే వీడియోస్ మోటివేషన్స్ కోసం పెడుతూ ఉంటాను. అదేవిధంగా మనకి తెలియనివి అంటే తెలిసిన వాళ్ళు చాలామందే ఉంటారండి. మనకి తెలియని ఇన్ఫర్మేషన్స్ కూడా చాలామందికి తెలుస్తూ ఉంటాయి. కానీ తెలియని వాళ్ళు అంటే ఈ ఇన్ఫర్మేషన్స్ తెలియని వాళ్ళకి ఎంతో కొంత ఈ వీడియో అనేది ఉపయోగిస్తుంది అని ఉపయోగించాలని కూడా కోరుకుంటూ మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొక పది మందికి అయితే ఇది రీచ్ అవుతుంది. చాలా వీడియోస్లో చాలామంది అంటే ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్లో వస్తున్నాయి కాబట్టి మనం వీడియోస్ అంటున్నాం, లేదంటే పూర్వకాలం మన తాతమ్మలు నానమ్మలు ఇలా చేయటం వల్ల ఇల్లు అనేది చాలా లక్ష్మీ కళతో అయితే నిండుతూ ఉంటుందమ్మా, ఇలా చేయండి అని ఒక మంచి మాటలు మనకి చెప్తూ ఉండేవారు. అదేవిధంగా ఇంట్లో ప్రతి వాళ్ళు కూడా లక్ష్మీ కళ ఉండాలి, లక్ష్మీ అనుగ్రహం కలగాలి. ముఖ్యంగా మనఇల్లు ఇల్లు అని చెప్పి ఎక్కువగా ఇంటి గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ ఇల్లు లక్ష్మీ కళతో తాండవిస్తుంది అని చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు, ఒక మంచి పాజిటివ్ ఉన్న వైబ్రేట్స్ వస్తున్న ఇల్లుని చూసి. అదేవిధంగా ప్రతి వాళ్ళకి కూడా మనసులో మనఇల్లు కూడా అలా లక్ష్మీ కళతో నిండి ఉండాలి అని ఎంతో ఆశపడుతూ ఉంటాం. అదేవిధంగా తాపత్రయపడుతూ ఉంటాం ఆ ఇంటి కోసం. ఇక మన ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అంటే ఆమె వస్తుందండి, కానీ మనం ఎంతవరకు ఆవిడ్ని ఆ ఇంట్లో నిలబెట్టగలుస్తున్నాం? ఆ ఇంటికి ఆమె వచ్చిన తర్వాత ఆమె స్థానాన్ని అక్కడ పదిలంగా పర్మనెంట్గా ఎంతవరకు ఉంచగలుస్తున్నాం అనేది ఒక విషయాన్ని తీసుకుంటే సాధారణంగా అందరికీ తెలిసిందేనండి. మనం చాలా వరకు ఇందాక చెప్పుకునే విధంగానే చాలామంది చెప్తూ ఉంటారు, ప్రతిసారి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉండాలి. పాజిటివ్ అంటే మనం లక్ష్మీ స్వరూపం అని అనుకుంటాం, నెగిటివ్ అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని కోరుకుంటుంటాం. కానీ చాలామంది చెప్పిన విధంగా పాజిటివ్ అంటే మనకి గడపకి పసుపు రాయండి, అదేవిధంగా గడప ముందర పాజిటివ్ ఎనర్జీ ఉండాలి లోపల, అలాగే నెగిటివ్ పోవాలి అంటే నిమ్మకాయలు కట్ చేసి పసుపు కుంకాలు అద్దండి, అదేవిధంగా ఇలా చేయండి అని చెప్పి చాలా వరకు మనకి చెప్తూ ఉంటాం. మనం ఇవన్నీ కూడా తప్పకుండా చెయ్యాలండి. ఎందుకంటే గృహము అంటే మనకి ఒక దేవాలయం లాంటిది. అలాంటి గృహాన్ని ఎంత చక్కగా అందంగా ఉంచుకుంటే మన ఇంటికి తప్పకుండా లక్ష్మీదేవి అనేది అనుగ్రహిస్తుంది. ఒక్క గృహము ఇంటిలోనే కాదండి, గృహము బయట కూడా మనం అదే విధంగా అయితే ఉంచుకోవాలి. మొట్టమొదట ఫస్ట్ నుంచి అంటే మనకి ఎంట్రన్స్ నుంచి అయితే వద్దామండి. సాధారణంగా చాలామంది గడపని ఎలా పడితే అంటే మన గుమ్మానికి ఎంట్రన్స్లో చెప్పులు విడుస్తూ ఉంటారు మన ద్వారబంధానికి అటు ఇటు. అలా విడవడం వల్ల ముఖ్యంగా లక్ష్మీదేవి అనేది అసలు అందులోనూ అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ ఉంటుందట సాయంత్రం వేళలో. అలాగా మనకి సాయంత్రం వేళలో అమ్మవారు సంచారం చేస్తున్న సమయంలో ఇంటిలో చాలామంది వరకు అంటే నేను చాలామందిని కూడా చూశానండి, ఆరైనా కూడా అందులో ముఖ్యంగా సమ్మర్లో ఇంత వెలుతురులో మనం లైట్లు ఎందుకు వేసుకోవాలి అని అనుకుంటారో ఏమో, ఇల్లంతా కూడా చీకటిగానే ఉంచుకుంటారు. అదేవిధంగా చెప్పులను బయట నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అది కూడా ద్వారబంధానికి అటు ఇటు వదులుతూ ఉంటారు. ఇలా మనం ఉంచటం వల్ల అసలు ముఖ్యంగా లక్ష్మి అనేది మన ద్వారంలోకి అడుగు పెట్టదు. ఎక్కడ మనకి ఎక్కువగా కాంతివంతంగా ఉన్న ప్రదేశం ఉంటుందో అక్కడైతే మాత్రం లక్ష్మి ఖచ్చితంగా అయితే అడుగుపెట్టి తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. కాబట్టి అమ్మవారు సంచరించే ఆ ప్ర ఆ టైంలో మనం అసలు ద్వారబంధాన్ని ముయ్యడం కానీ లేదంటే గుమ్మానికి అటు ఇటు చెప్పులను విడవడం కానీ అస్సలైతే చేయకూడదండి. ఇంకా మనం మొట్టమొదటి నుంచి పాయింట్స్ వద్దాము అని అనుకున్నాం కదా. ముఖ్యంగా మన ఇంట్లో ఇంటి ఇల్లాలు ఎప్పుడూ కూడా సూర్యోదయానికి ముందరే అయితే లేవాలి. సూర్యాస్తమయం తర్వాత బద్దకించి పడుకోవటం కానీ, అంటే కొద్దిగా హెల్త్ బాగోలేక పడుకున్న రోజు గురించి నేను చెప్పట్లేదండి. సాధారణంగా ప్రతిరోజు మన నిత్య జీవితంలో ఇంటి ఇల్లాలనే కాదండి, ఇంటిలిపాది లేస్తే మరీ మంచిది. కానీ ఇప్పుడున్న ఆఫీస్ బిజీల వల్ల చాలామంది లేటుగా పడుకుని లేటుగా లేస్తున్నారు. కానీ ముఖ్యంగా ఆడవాళ్ళు మాత్రం లేచిన తర్వాత పక్క బట్టల్ని మాత్రం ఎలా పడితే అలా ఉంచకుండా వాటిని కొద్దిగా దులుపుకుని మంచాన్ని మొత్తం అంటే అట్లీస్ట్ తను పడుకుని లేచిన పక్క బట్టలైనా కూడా వెంటనే మడత పెట్టుకుని ఆ ఇంట్లో ఒక ఎలా పడితే అలా పడేయకుండా దానిని సక్రమమైన ప్రదేశంలో పెట్టుకోవడం వల్ల మనకి కొద్దిగా కొద్దిలో కొద్ది మొట్టమొదట అయితే అక్కడ మొట్టమొదట లేస్తూనే జ్యేష్ఠాదేవి అనేది మనకు అక్కడ అంటే నెగిటివ్ అనేది అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక లేచిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని ముందు తెరవకుండా మనకి అటు సైడు అంటే మనకి బ్యాక్ సైడ్ ఉండే ద్వారాలన్నింటినీ తీసివేసి అప్పుడు ప్రధాన ద్వారాన్ని తెరుచుకోవాలి. అదేవిధంగా మనం ప్రతిరోజు ఇంట్లో ఉండే కిటికీలన్నింటినీ కూడా ఓపెన్ చేసుకుని సూర్యరశ్మి వెలుతురు లోపలికి వచ్చేట్టు చూసుకోవాలి. అలాగే గుమ్మం బయట అలాగే మనం పెరటి గుమ్మానికి మాత్రం ఖచ్చితంగా రోజు ముగ్గు వేసుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైనా పండగలప్పుడు కనీసము రంగవల్లులతో అయినా మనం ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇక ప్రతిరోజు పసుపు రాసుకుని గడపకి కుంకుమ బొట్లను పెట్టుకుంటే మరీ మంచిదండి. అంత సమయం లేని వాళ్ళు కనీసం మంగళవారం శుక్రవారాలైనా కూడా ఇంటి గుమ్మాన్ని అంటే గడపను చక్కగా పసుపు కుంకాలతో అయితే అలంకరించుకోవాలి. ఇక ప్రతిరోజు ఇంట్లో నిత్య దీపారాధన అయితే ఖచ్చితంగా అయితే చెయ్యాలండి. నాకు తెలిసి తొంభై తొమ్మిది శాతం దీపారాధన చెయ్యకూడని వాళ్ళు ఎవరు ఉండరు, అంటే ఆనవాయితీ లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. కాబట్టి మన పూజా మందిరంలో దీపారాధన చేసిన తరువాత కొద్దిగా పాలనైనా లేదా పండునైనా కనీసం పట్టిక బెల్లాన్ని అయినా కూడా మహానివేదన అనేది చేసుకోవాలి. అసలు నైవేద్యం పెట్టని ఇల్లు, దీపం పెట్టిన ఇల్లు అనేది ఇలా అయితే చీకటిలో ఉండరాదండి. ఇంకా మనం ఏవైనా అంటే ఆ వాటికి మించి కొద్దిగా ఏదైనా తీపి పదార్థాలు కానీ, లేదంటే మనం ప్రతి ప్రతిరోజు పెట్టుకోదలుచుకుంటే మహానైవేద్యం పెట్టుకుంటే అంతకన్నా శ్రేష్టం ఇంకోటి ఉండదు. అదేవిధంగా ప్రతిరోజు పెట్టుకున్నా పర్వాలేదు లేదు, కనీసం శుక్రవారాలైనా కూడా అమ్మవారి ఆరాధనలు అనేవి ప్రతి నిత్యము అంటే ప్రతి శుక్రవారము అయినా కూడా జరగాలి. అమ్మ ఆరాధన ఎక్కడ జరుగుతుందో అక్కడ నెగిటివ్ అనేది పారద్రోలబడుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం అందులో సంధ్యా సమయంలో అయితే మాత్రం ఖచ్చితంగా మనం దీపాలని వెలిగించుకోవాలి. ఇక ఇందాకట చెప్పుకున్న విధంగా ప్రతిరోజు మహానివేదన పెట్టుకునే అవకాశం ఉన్నా లేదా పెట్టుకునే ఓపిక ఉన్నా కూడా పెట్టుకోవడం చాలా మంచిది. లేదంటే వారానికి ఒకసారైనా అన్న ప్రసాదము అనేది భగవంతునికైతే సమర్పించుకోవటం చాలా మంచిదండి. ఇంట్లో మనకి వండిన అన్నాన్ని ఏదో ఒక రూపంలో భగవంతుడికి సమర్పించి నైవేద్యం పెట్టడం అనేది చాలా మంచిది. ఇక ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా తులసి అమ్మవారి ఆరాధన అనేది ఖచ్చితంగా అయితే జరగాలండి. తులసి లక్ష్మీ స్వరూపానికి పెట్టింది పేరు. ఆ పెట్టే అమ్మవారిని కూడా అటు ఇటు కూడా ఎటువంటి వాసన, ఎటువంటి దుమ్ము ధూళి లేని ప్రదేశంలో చక్కగా అమ్మవారిని కోటలో ఏర్పాటు చేసుకుని, కోట మాకు ఆనవాయితీ లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా చిన్న కుండీలో అయినా అమ్మవారి తులసి మొక్కని, అది మనకి సైంటిఫిక్గా కూడా సైంటిఫిక్గా గాలి అనేది కూడా చాలా మంచిదటండి తులసి గాలి మనకి తగిలితే.
ఇక మనం అనుకున్న విధంగా ఆ కోట ముందు చక్కగా ప్రతిరోజు కూడా ఓపిక ఉంటే దీపారాధన సాయం సంధ్యా సమయంలో అయితే చేసుకోండి. లేదంటే అట్లీస్ట్ ఇందాక చెప్పుకునే విధంగా శుక్రవారాలైనా అమ్మని ఆరాధించడానికి ప్రయత్నించాలి. మన ప్రయత్నమే కదండి మనకి సఫలీకృతం అవుతుంది. ప్రయత్నం లేకుండా మనకి ఇది జరగటం లేదు, అది జరగటం లేదు అని అనుకోవడం అది మన సొంత తప్పిదమే అవుతుంది కదా. కాబట్టి మనం చెప్పుకున్న ఈ పాయింట్లలో ఏదో ఒకటైనా కూడా మనం ఇంట్లో చేయడానికి అంటే నెమ్మదిగా అలవాటు చేసుకోవడానికి అయితే ప్రయత్నించాలి. సాయం సంధ్యా సమయంలో తప్పకుండా తులసి కోట ముందు కానీ తులసి చెట్టు దగ్గర కానీ దీపారాధన అనేది తప్పకుండా అయితే చేసుకుని అమ్మకి అన్ని కిస్మిస్లైనా లేదంటే మన ఇంట్లో ఉన్న పటిక బెల్లమైనా కూడా నైవేద్యం పెట్టాలి. ఇక ఇంకొక పాయింట్, ప్రతి ఇంట్లో కూడా పసుపు కుంకాలు అనేవి నిండుగా ఉండాలి. అదేవిధంగా వచ్చిన ఇంట్లో ముత్తైదువులకి మనం ఇంత స్తోమత ఇంతే అంటే చీరే పెట్టాలని లేదండి. వచ్చిన ముత్తైదువుకి పసుపు కుంకాలు మన స్తోమతలో బ్లౌజ్ పీస్ అయినా కూడా ఇంటికి వచ్చి వెళ్ళే ముత్తైదువులు చక్కగా కలకల్లాడుతూ మన ఇంట్లో పసుపు కుంకాలు నిండుగా ఉండాలి. అదేవిధంగా ఏదైనా మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మన స్తోమతను బట్టి అనుకున్న విధంగా మొక్కులను బట్టి కూడా అమ్మవారికి పసుపు కుంకాలు చీరలు ఏడాదికి ఒకసారైనా ఇస్తూ ఉండాలి. లేదంటే ఏదైనా నదీమ తల్లుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనం ఉత్తి చేతులతో వెళ్లకుండా కొద్దిగా పసుపు కుంకాలని అలాగే మన ఇంట్లో అనుకున్న విధంగా చీర కానీ బ్లౌజ్ పీస్ కానీ ఏదైనా కూడా నదీమ తల్లులలో కలపటం వల్ల ఆ యొక్క శక్తి కూడా మనకి అయితే అనుగ్రహిస్తుందండి. కాబట్టి మనం ఎప్పుడైనా ఊరు ప్రయాణాలు వెళ్తున్నప్పుడు మనకి మధ్యలో ఎక్కడైనా నదీమ తల్లులు కనిపిస్తే అక్కడ కూడా ఇలా అయితే ప్రయత్నించి చూడండి. ఇక వీటన్నిటితో పాటుగా ఇల్లు అనేది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంటూ పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోనే ఉండడానికి మనం ఉండే వాతావరణం కూడా చాలా చక్కగా అనుకూలంగా ఆహ్లాదంగా అయితే ఉంచుకోవాలి. ఇంటి చుట్టూతా మనం చెట్లు పెంచుకోవడం అంటే పచ్చగా ఉండటం కానీ ఎక్కడైనా అదేవిధంగా మన ఇంట్లో ఇలాగా పాజిటివ్ రా ఉండడం కోసం చక్కగా ఉర్లీలలో కొద్దిగా పువ్వులను వేసుకుని, అంటే మనం ఏదో కేజీలు కేజీలు పువ్వులు కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఒక నాలుగు పువ్వుల్ని మనం కొద్ది నీళ్ళల్లో, ఇలాంటి బౌల్సే అవసరం లేదు, చిన్న గాజు బౌల్స్లో ఎక్కడైనా కూడా కొద్దిగా నీళ్ళను పోసి వాటిలో మనం కొద్దిగా పువ్వులనైతే ఉంచుకుని మనం పెట్టుకుంటే ఒక రకమైన తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో మనకి అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి మంగళవారం శుక్రవారం సంధ్యా సమయాలలో లేదంటే వీలు కుదిరితే ప్రతిరోజు అయినా కూడా మనం ఇంట్లో సాంబ్రాణి అనేది ఖచ్చితంగా అయితే వేసుకోవాలి. ఆ వేసుకునే సాంబ్రాణిలో దశాంగం కానీ లేదంటే ముఖ్యంగా ఆవు పిడకలతో వేసుకున్నంత ఉత్తమం ఇంకోటి లేదండి. బయట మనకి దొరికే ఈ పౌడర్ల కన్నా ఆవు పిడకల్ని కాల్చి వేసుకునే పొగ అనేది మన ఇంటికే కాదండి, మన వంటికి కూడా చాలా వరకు మంచిది. ఎటువంటి రసాయనాలు కలపకుండా చక్కగా ఆవు పిడకల్ని ఇలా పొగ వేసుకుంటే ఇల్లంతా కూడా నెగిటివ్ అనేది చాలా వరకు అయితే పారిపోవాల్సిందేనండి. ఇక ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రతిరోజు మనకి నిత్య దీపారాధన, అదేవిధంగా ప్రతిరోజు నైవేద్యం పెట్టే అలవాటు ఉన్నవాళ్ళైతే ఊరు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో అలవాటు ఉంటే మాత్రం ఖచ్చితంగా నివేదన కోసం ఇలా అయితే ఏర్పాటు చేసుకుని వెళ్ళండి. ఒక్కొక్కసారి మనకి ఒకరోజు ప్రయాణం, లేదంటే ఒక్కొక్కసారి పది రోజుల ప్రయాణం, ఏదో ఒక ప్రయాణం పడుతూ ఉన్నప్పుడు కొద్దిగా దేవుడి దగ్గర బయలుదేరే ముందు చిన్న బౌల్లో కొద్దిగా బియ్యం, పెసరపప్పు, బెల్లాన్ని పెట్టి ఉంచినట్లయితే మంచినీళ్ళు, అదేవిధంగా ఒక గ్లాసులో తిరిగి మళ్ళీ మనం వచ్చినంత వరకు ఆ దేవుడికి నైవేద్యము అనేది తప్పకుండా ఆ ఇంట్లో ఉంటుంది. వాటిని మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత పొంగల్ ఏదైనా చేసి దేవుడికి మళ్ళీ నైవేద్యం కింద పెట్టి మనం ప్రసాదం కింద స్వీకరించవచ్చు. ఇక ఇంట్లో ఉండే ప్రతి కిచెన్ నుంచి మొదలుకొని ఇంట్లో అన్ని గదులు కూడా చాలా ప్రశాంతంగా నీట్గా అయితే చూడడానికి ఆహ్లాదంగా అయితే ఉంచుకోవాలి. రాత్రిపూట మనం తిన్న అంట్లని, ఎంగిళ్లను అస్సలు షింకులో అయితే ఉంచకూడదండి. రాత్రిళ్ళు ఖచ్చితంగా క్లీన్ చేసి అయితే మనం కిచెన్ని పడుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ పాయింట్, ఇంటి ఇల్లాలు ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ ఆనందంగా అయితే తమ కుటుంబ సభ్యులతో ఎప్పుడు ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా అయితే లక్ష్మీ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందండి. ఇదేనండి ఈరోజు నాకు తెలిసిన కొన్ని పాయింట్లను అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కొత్తగా నా వీడియోని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబర్స్ లైక్ చేయండి. మరిన్ని మంచి విశేషాలతో కూడిన మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, నమస్తే అండి.